తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ నుండి కాంగ్రెస్లోకి ఫిరాయింపుల పర్వం సాగుతుంది. ఇది జోరందుకునే అవకాశాలు కూడా ఉన్నాయంటున్నారు. ఇందులో భాగంగా మరి సెల్ఫ్ డిఫెన్స్లో పడ్డ, ఆత్మరక్షణలో పడ్డ KCR నష్ట నివారణ చర్యలు కూడా తీసుకుంటున్నారు అంటున్నారు. గతంలో నీవు నేర్పిన విద్య నీరజాక్ష అన్నట్లు గతంలో 2014, 2018లో తాను చేసిన పాపాలే ఆయనకు చుట్టుకుంటున్నాయి. ఒక రకంగా చెప్పాలంటే ఫిరాయింపులు మొదలుపెట్టింది ఆయన. 2014లో సమర్థించుకోవడానికి ఒక కారణం ఉంది. ఆనాడు 63 సీట్లే మాత్రమే వచ్చినాయి. తెలంగాణ ఉద్యమ పార్టీ అయినా కూడా కాంగ్రెస్కి 21 సీట్లు, అట్లాగే టీడీపీ 15, బీజేపీకి 5, ఇట్లా అన్ని పార్టీలకు సమానంగా వాళ్ళు ఆదరించారు ఆనాడు తెలంగాణ ప్రజలు. కానీ 63 సీట్లే ఉన్నాయి కనుక మమ్మల్ని అస్థిరపరిచే అవకాశం ఉంది, ప్రభుత్వాన్ని కూలగొట్టే అవకాశం ఉంది అని ఒకే ఒక్క సాకుతోని వరుసగా ఫిరాయింపులు ప్రోత్సహిస్తూ టీడీపీని మొత్తం విలీనం చేసుకున్నారు. అప్పుడున్న వైసీపీకి 2 సీట్లు ఉంటే 2 అసెంబ్లీ సీట్లు, ఒక పార్లమెంట్ సీటు, అట్లానే బీఎస్పీకి కూడా 2 సీట్లు వస్తే ఆ 2 సీట్లు, ఇట్లా ఒక బీజేపీ తప్ప మిగతా అన్ని పార్టీలను ఆనాడు విలీనం చేసుకున్నారు. ఒక రకంగా చెప్పాలంటే టీఎల్సీపీని కూడా విలీనం చేసుకున్నారు ఆనాడు. ఆ తర్వాత 2018లో ప్రజలు రెండోసారి ఆదరించి, మొదటిసారి కొంచెం మంచో చెడ్డో ఇంకా పనులు మిగిలి ఉన్నాయి, మమ్మల్ని మళ్ళీ గెలిపిస్తే మిగతా పూర్తి కాని పనులు పూర్తి చేస్తామని KCR గారు అడగడం, ప్రజా దీవెన లభించడం, దాంతో 88 సీట్లు వచ్చినాయి. అప్పుడు కూడా ఎలాంటి అవసరం లేకుండా కూడా మొదటిసారి కూడా అవసరం ఉన్నా కూడా చేయడం తప్పే నైతికంగా, కానీ రెండోసారి కూడా అదే పని చేయడం వల్ల మరి 88 సీట్లను కాస్త 103కు పెంచుకోవడం ఫిరాయింపుల ద్వారా పార్టీలను మింగేయడం, శత్రుశేషం రుణశేషం ఉంచుకోవద్దనుకునే దాని మీద ఆయన ప్రయత్నం చేసింది. ఈ రెండుసార్లు చూసిన తర్వాత కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్కు, టీఆర్ఎస్కు లేకుంటే బీఆర్ఎస్కు ఎమ్మెల్యేలను సప్లై చేసే పార్టీగా మారిందని అపవాదంతో మెల్లగా మొదటిసారి 5 సీట్లు ఇచ్చిన బీజేపీకి రెండోసారికి వచ్చే కల్లా ఒకే సీట్ ఇచ్చారు 2018లో. 2024కు వచ్చే పరిస్థితి మారింది. అంటే ఫిరాయింపుల పార్టీగా, ఫిరాయింపు పార్టీగా, అట్లాగే బీఆర్ఎస్కు ఎమ్మెల్యేలు సప్లై చేసే పార్టీగా కాంగ్రెస్ పార్టీ మారిందని అపవాదిని తప్పించుకోవడానికి రేవంత్ రెడ్డి గారు చాలా పెద్ద ఎత్తున ఎవరైతే పార్టీ మారినారో వాళ్ళని రాళ్లతో కొట్టండి అని, మేము అదే పని చేసినా మమ్మల్ని కూడా కొట్టండి అని చెప్పి ఫిరాయింపు చేయకుండా బీఫామ్లు ఇచ్చేటప్పుడే స్పష్టంగా బాండ్ రాయించుకొని మరి ఇద్దాం, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఈసారి ఫిరాయిస్తే మీరు రాళ్లతో కొట్టండి అని చెప్పి పిలిపించారు.
దానికి తగ్గట్టుగానే ఫిరాయించిన వారిని కూడా ఓడించండి అని ఒక మరొక పిలిపించారు. నిజంగా ప్రజలు షార్ట్ మెమొరీ అనుకుంటాం కానీ ప్రజలకు షార్ట్ మెమొరీ లేదు. ప్రజలు నిజంగానే దాన్ని గుర్తుపెట్టుకొని ఎప్పుడైతే 18, 19 మందిని గెలిపిస్తే 2018లో కాంగ్రెస్ పార్టీకి, అందులో 12 మంది పార్టీ మారారు బీఆర్ఎస్లోకి. ఆ 12 మందిలో 10 మందిని ఓడించారు. సబితా ఇంద్రారెడ్డి మరొకరు మాత్రమే గెలిచారు. ఆ రకంగా వారి శాపాలు నిజమైనవి. అంటే మనకు రేవంత్ రెడ్డి గారు అన్న మాట నిజమైంది. ప్రజలు కూడా షార్ట్ మెమొరీ కాదు, మేము కూడా గుర్తుంచుకున్నాం, కాలంబు రాగానే కాటేసి తీరాలి అన్నట్టు వాళ్ళని ఇంటికి పంపించాం అని అన్నారు. కానీ సరిగ్గా KCR గారు ఏ తప్పు అయితే చేసిండ్రో అదే తప్పును మళ్ళీ మనకి వాళ్ళ ఇటు పక్కన రేవంత్ రెడ్డి గారు చేస్తున్నారు. అందులో భాగంగా కాంగ్రెస్ పార్టీలోనే ముసలం పుట్టే పరిస్థితి వచ్చింది. కాంగ్రెస్ పార్టీలో ఇవాళ ఇప్పటికే మొత్తం 39 మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు గెలిస్తే ఒకరు చనిపోయారు, లాస్య కంటోన్మెంట్ ఎమ్మెల్యే. ఆమె స్థానంలో మళ్ళీ ఉప ఎన్నిక జరిగింది. అప్పుడు కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు గెలిచింది. కనుక 38 దిగజారింది 39 నుంచి. కాంగ్రెస్ పార్టీ బలం కూడా 64 నుంచి 65కి పెరిగింది. ఒక సిపిఐతో సహా 65, 66 ఉన్నారు అప్పుడు, వారి బలం 66 పెరిగింది. ఈ రకంగా చూసుకుంటే 2024 ఎన్నికల ఫలితాల తర్వాత బలాబలాలు చూస్తే 38లో టీఆర్ఎస్ కూడా 38 మందిలో 5 ఇప్పటికే పార్టీ ఫిరాయించారు. దానం నాగేందర్, అట్లాగే మనకు కడియం శ్రీహరి, అట్లాగే మనకు పోచారం శ్రీనివాసరెడ్డి, సంజయ్ కుమార్, అట్లాగే మనకు ఖమ్మం ఎమ్మెల్యే, ఖమ్మం పాలేరు ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు, ఈ 5 ఇప్పటికే పార్టీ ఫిరాయించారు. ఈ ఫిరాయించిన వాళ్ళు కాకుండా ఇంకా 33 మంది ఇప్పుడు మిగిలారు. రేపొద్దున మరొక ఏం జరుగుతుందంటే 33 మిగిలారు, కానీ రేపొద్దున ఇందులో నుంచి 21 మందిని ఫిరాయింపజేస్తే ఆనాడు సిఎల్పిని విలీనం చేసుకున్నారు, ఎట్లా విలీనం చేసుకున్నారు అదే రకంగా ఇవాళ దీన్ని కూడా విలీనం చేసుకుంటే, ఈ బీఆర్ఎస్ని కూడా విలీనం చేసుకుంటే వాళ్ళ ప్రతిపక్ష స్థానం కూడా దక్కకుండా చేద్దామనే ఆలోచనతో రేవంత్ రెడ్డి గారు ఉన్నట్టు తెలుస్తున్నది. టిట్ ఫర్ టాట్ అంటాం కదా, అది జరుగుతుందని ఈ విషయంలోనే అధిష్టాన వర్గంతో మాట్లాడతా అని పోయినట్టు తెలుస్తున్నది. దాంతోపాటు ఇప్పుడు వరుసగా ఆత్మరక్షణలో పడ్డ KCR మనం బెంగపడాల్సిన అవసరం లేదని చెప్పి తన ఫామ్ హౌస్లో నిన్న ఇవాళ పెద్ద ఎత్తున మీటింగ్లు పెట్టి ఎమ్మెల్యేలు పిలుచుకోవడం, వాళ్ళకి తగిన భరోసా ఇవ్వడం, మీతో ఇప్పటిలా కాకుండా మళ్ళీ మారిన మనిషిగా ఉంటానని హామీ ఇవ్వడం, ఇవన్నీ చేస్తున్నట్టు తెలుస్తున్నది. ఏదేమైనా సరే తాను చేసుకున్నాను చేసుకున్నాను తాను అన్నట్టు తాను ఇప్పటిదాకా రెండుసార్లు చేసిన పని తనకి ఇవాళ వ్యతిరేకం అవుతుంది. అందుకనే పాలితులు పాలకులు లాగట్లను ఇవాళ బాధితులు పీడితులు, అంటే బాధ పార్టీలు మారుతున్నాయి. గతంలో బాధితులు పీడితులు కాంగ్రెస్ పార్టీ అయితే బాధ పెట్టేవాడు బీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీ అయింది. ఇవాళ సరిగ్గా ఆ స్థానాన్ని ఇవాళ బీఆర్ఎస్ అనుభవిస్తున్నది, ముఖ్యంగా కేసీఆర్ అనుభవిస్తున్నాడు. తాను చేసిన దానికి ఈ ఫలితం ఇట్లా లభిస్తుందని ఆయన కూడా అనుకోని ఉండడు. కనుక సాగినంత కాలం నా అంత వాడు లేడందరూ, సాగకపోతే ఊరికి చతకిలబడిపోదురు అనడానికి మంచి ఉదాహరణ కేసీఆర్ జీవితం, కేసీఆర్ పాలన కూడా చెప్పొచ్చు. ఆ రకంగా అహంకారము, అవినీతి, ఆశ్రిత పక్షపాతము ఇవన్నీ దుర్లక్షణాలు అలవరుచుకున్న కేసీఆర్ బీఆర్ఎస్ పార్టీ ఇవాళ అధపాతాళానికి పోయింది. పార్టీ ఉనికి ప్రశ్నార్థకంగా మారింది. ఈ దశలో ఆత్మపరిశీలన చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇప్పుడు కనీసం నైతిక అర్హత కూడా లేకుండా పోయింది. ఫిరాయింపుల మీద మాట్లాడే నైతిక అర్హత కూడా బీఆర్ఎస్కు, ముఖ్యంగా కేసీఆర్కు, కేటీఆర్కు, హరీష్ రావుకు లేకుండా పోయింది. అంటే పార్టీ వాళ్ళు ఎవరికి కూడా లేకుండా పోయింది. కనుక ఇప్పటికైనా పరిశీలన చేసుకోవాలి. ఈ పార్టీ ఫిరాయింపుల చట్టంలో చిన్న మార్పు చేయడం వల్ల బాధితులు బాధపడ్డప్పుడు ఒక రకంగా, అధికారం ఉన్నప్పుడు ఒక రకంగా ఆలోచించకుండా స్పీకర్ అధికారాన్ని తీసేసి ఫిరాయింపుల చట్టంలో చిన్న మార్పు చేసి 2/3 మెజార్టీతో పోతే తప్పులేదు, పార్టీ మారొద్దని ఎక్కడ ఉండదు. కానీ ఒకరు ఇద్దరు పోయినప్పుడు దీన్ని కంట్రోల్ చేయడానికి వీలుగా పార్టీ మారగానే పదవి పోవాలి అనే దాన్ని వస్తే బాగుంటుంది. ఆ రకంగా ఈ చట్టంలో చిన్న సవరణ చేయాల్సి ఉన్నది. ఆ సవరణ ఏదైతుందో మనకు గతంలో ఈ 2 ఏళ్ల కన్నా పెద్ద పైగా శిక్ష పడ్డ వాళ్ళను పదవి ఆటోమేటిక్గా ఎట్లా పోతుందో సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం, అట్లానే ఇవాళ నిర్ణయం అన్నా స్పీకర్ 3 నెలల లోపు తీసుకోవాలి దీని మీద. లేదనుకుంటే వెంటనే మరి పార్టీ మారగానే పదవి పోయే పరిస్థితి రావాలి. దానికి ఎన్నికల కమిషన్కే ఈ అధికారం అప్పచెప్తే అప్పుడు ఈ పార్టీ ఫిరాయింపుల్లో శాశ్వతమైన పరిష్కారం లభిస్తుంది.